Hi viewers, గతంలో ఎన్నో సందర్భాలలో ఈ అంశాన్ని నేను చెప్పాలని అనుకున్నా, కానీ స్పందించాల్సిన వాళ్ళు స్పందిస్తేనే నేను చెప్పగలగటానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. ఇదిగో స్పందించాను. మన కృష్ణరాజు గారి యొక్క సతీమణి ఎవరైతే ఉన్నారో శ్యామలాదేవి గారు, మన ప్రభాస్ గారి పెద్దమ్మ, ఏమన్నారు? ఎవరండి ఆ వేణుస్వామి ఏదేదో మాట్లాడతారు మా బిడ్డ గురించి? అసలు మా ప్రభాస్ జాతకం మాకే తెలియదండి. మా ప్రభాస్ జాతకం వాళ్ళ కన్న తల్లి ఆమె దగ్గరే ఉంది, ఆమెకు తప్ప ఇంకెవరికి తెలియదు. అటువంటిది ఆయనకు తెలుసా? మా కృష్ణరాజు గారు ఉన్నప్పుడు కూడా ఇలాగ ఏవేవో కోతలు కూస్తూ ఉంటే ఆ సినిమా హిట్ అయ్యింది, ఇది పోయింది అని, హెల్త్ పోయింది, పెళ్ళి ఇది అట్ట అయింది అని ఏదేదో మాట్లాడుతుంటే ఏ ఇటువంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు, వదిలిపాడే, పట్టించుకోవద్దని చెప్పి కృష్ణరాజు గారు అన్నారు. మేము కూడా అలా అనుకున్నాం, లిమిట్ వదిలేసాం. కానీ మరల ఈ మధ్య వచ్చేసి సినిమాలు పోతాయని, ఆరోగ్యం పాడైద్దని, పెళ్ళిళ్ళ గురించి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. కరెక్ట్ కాదు అది. జాతకాలు తెలియకుండా ఇష్టం రీతిలో మాట్లాడుతూ ఏంటి అసలు ఇదంతా కూడా, ఎక్కడి నుంచి అయినా సరే ఆయన మానుకోవాలని చెప్పేసి పద్ధతిగా చెప్పింది ఆమె. సో ఇప్పుడు నేను అంటున్నా, అతను చెప్పినవి జరిగాయి అండ్ అతను జాతకాలు వచ్చేసి ఆయన దగ్గర ఉన్నాయి అని అవతల ఉన్నటువంటి వాళ్ళు, that means ఆ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎలా నమ్ముతున్నారు? వాళ్ళ వ్యూస్ కోసం ఇతని చేత చెప్పిస్తున్నారా, ఇతనే చెప్తున్నాడు అన్నది తెలియదు. కానీ వాళ్ళ వ్యూస్ కోసం ఎందుకు పదే పదే ఇంటర్వ్యూ చేసి పదే పదే లేనిపోయిన టాపిక్ టచ్ చేస్తా ఉన్నారు? నిన్నటి నిన్న కూడా నయనతార విఘ్నేష్ శివన్ సంబంధించి విడిపోతారని మళ్ళీ ఏదో సంథింగ్ లేదా మళ్ళీ ఆ హడావుడి ఏదో నడిచింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఏదో స్టార్ట్ చేశాడు. ఆయన నాకు తెలిసిన ఆయనే, సన్నిహితులే, మిత్రులే. సో వేణుస్వామి గారి గురించి కూడా నేను నా ఫేస్బుక్లో మొన్న ఈ మధ్య పోస్ట్ పెట్టి, ఎప్పుడు ఈ సలార్ ఫ్లాప్ అయింది అన్నట్టుగా ఆయన చెప్పినప్పుడు కానీ, కేసీఆర్ మరలా సీఎం అవుతాడని చెప్పినప్పుడు కానీ, ఇండియా వరల్డ్ కప్ గెలిచిద్దని చెప్పినప్పుడు కానీ, ఆయన చాలామంది విమర్శిస్తూ నెటిజన్లు చెడుగుడు ఆడుతున్నారు, ట్రోలింగ్ గట్టిగా నడిచినప్పుడు నన్ను ఒకసారి గతం ఒకసారి రిమైండ్ చేసుకున్నాను. ఈయన మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తే, కానీ ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, ఇతనికి లేని పని అనవసరమైన హైప్ ఇచ్చేసి మీరేం చెప్తే జరిగిద్ది, జరుగుతుంది, సో అది చెప్పండి, ఇది చెప్పండి, అదని ఇదని అంటూ ఉంటే ఈయనకి తెలిసి తెలియకుండానే ఈ రేటింగ్ల దానిలో, వ్యూస్ దానిలో పడిపోయాడు. ఎంతకంటే మొన్నటిగా మొన్న మామూలుగా అయితే ఎవరన్నా కానీ సైలెంట్ అవ్వాలి, ఈ సైలెంట్ అవ్వాల, రెట్టించినటువంటి ఉత్సాహంతో నేను చెప్పిందే జరిగింది చూడండి, సలార్కి అద్దె నిధి అంటున్నాడు. ఇంక సమ్మె ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన అయితే అసలు. అప్పుడు నాకు అనిపించింది, రైట్, ఈయన మారిపోయాడు, ఈయనని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇక రిమైనింగ్ వాళ్ళు రేటింగ్లో వాళ్ళు మొత్తం మార్చేసేసారు. ఆఫ్ కోర్స్ ఆయన మారాలని లేకపోతే ఆయన మారలేడు. వీళ్ళు ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, ఇప్పుడు ఒక వస్తువు తయారైంది, అది తేడాగా ఉంది, బట్ ఆ వస్తువుకి డిమాండ్ ఉంది అంటే అవతల ఇంకా తయారు చేస్తూనే ఉంటాడు. అది తేడా వస్తువు అని తెలిసినా కొంటున్న వాళ్ళు ఉంటారంటే తయారు తయారు చేస్తాడు, మ్యానుఫ్యాక్చర్ చేస్తాడు. అలా ఇప్పుడు ఈ వేణుస్వామి వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో మీరు బుర్ర ఉందా లేదా ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు ఆయన ఎందుకు చూస్తున్నారు అండ్ ఇంటర్వ్యూ చేస్తున్న ఎవరైతున్నారో ఒకసారి మీ మనస్సాక్షిని ఆలోచించుకోండి. ఆయన ఏం చెప్పాడని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు అండ్ ఆయన చెప్పింది ఏం జరిగిందో మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు. మీకు శాస్త్రం మీద ఉన్నటువంటి మీకున్న గ్రిప్ ఎంత? బాబు గోగినేని ఈ వేణుస్వామికి సంబంధించి లైవ్ షోలు నడిచిన మూమెంట్లో నాకేమీ తెలియదు, నేను చెప్పే అన్ని అబద్ధం అని చెప్పేసి ఈ వేణుస్వామి చెప్పి షో నుంచి బయటికి వెళ్ళిపోయింది, మీరు చూడలేదు. తర్వాత కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో మీ అవి మీకు కనపడతలేదా? ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ కాలేదు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాలేదు, వరల్డ్ కప్ ఇండియా గెలవలేదు, అదేవిధంగా ఇప్పుడు వచ్చేటప్పటికి సలార్ వచ్చేసి ఫ్లాప్ కాలేదు, సూపర్ హిట్ అయింది. ఇవి జస్ట్ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇంకా చాలా ఉంటాయి. Not only Venuswamy, నేను అందరికి సంబంధించి వీడియో చెప్తున్నా. ఎవరైతే వాళ్ళు ఎట్లా, వాళ్ళు వీళ్ళు ఎట్లా, వాళ్ళు ఇలా ఇది, వాళ్ళది ఎలా ఇది అని ఎవరైతే చెప్తున్నారో పబ్లిసిటీ కోసమే. ఎవరో మొన్న మధ్య లావణ్య త్రిపాఠి గురించి కానీ, ఆ తర్వాత ఉపాసన గురించి కూడా పిచ్చి పిచ్చి ఎవడో వాగాడు, ఓ పిచ్చోడు అంటాడు ఎవడో వాడు, వాడిని కూడా హైలైట్ చేసి ఇంటర్వ్యూ చేశారు. సామె అసలు ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో తెలియట్లా. ఒక ఫేమస్ ఛానల్ ఒకటి ఉండిద్ది, వాళ్ళు అసలు ఎవరు ఎవరిని పట్టుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. వాళ్ళేమో తెలిసి తెలియకుండా మేము సెలబ్రిటీలు అయిపోయి మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారని చెప్పేసి వాళ్ళు ఇంకా నానా హడావుడు వాళ్ళు చేస్తూ ఉంటారు. భ్రష్టు బట్టి పోతుందన్నమాట వ్యవస్థ అయితే. ఇదిగో ఇప్పుడు ఈ శ్యామలాదేవి గారు ఓపెన్ అయ్యారు. మరి ఇప్పుడైనా సరే ఆయన వేణుస్వామి అండ్ ఆయన లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ప్రాపర్ ప్రూఫ్ లేకుండా స్పందించకూడదు, సైలెంట్గా ఉంటారో, ఏ ఏం పర్లా వాళ్ళు ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఉన్నారు కదా, చూసేవాళ్ళు ఉన్నారు కదా, చెప్పేద్దాం అన్నట్టుగా చేస్తారో ఇక వాళ్ళ చేతిలో ఉంది. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, ఇందాక అన్నట్టుగా అది తేడా వస్తువు అయినా కొనేవాడు ఉన్నప్పుడు తయారు చేసేవాడు ఉంటాడు. సో మీరు కూడా ఏముంది అవన్నీ కూడా ఫాల్త్ ఇంటర్వ్యూలు, ఫేక్ ఇంటర్వ్యూలు అండ్ మరి అసలు ఏం లేదు సొల్లే లేదన్నప్పుడు వాడు చెప్పినట్టు ఈడు చెప్పినట్టు హడావుడి ఏదో చేసుకుంటే తప్ప ఏం లేదురా బాబు, ఏ వద్దురా మనకు అనుకుంటే మీరు కానీ స్కిప్ చేస్తే ఆ వీడియోలు కానీ ఇంటర్వ్యూలు కానీ, నేను ఓవరాల్గా అందరికీ చెప్తున్నా, ఏవైతే యూజ్ లేనటువంటి మీరు ఫీల్ అవుతారో, ఏవైతే అసత్యాలు ప్రచారం చేయడం తప్ప హడావుడి చేయడం తప్ప ఏం లేదని మీరు అనుకుంటారో వాటిని మీరు చూడకుండా స్కిప్ ఎప్పుడైతే చేస్తారో, రిపోర్ట్ ఆ వీడియోలు మీరు ఎప్పుడైతే కొడతారో అప్పుడు ఆ ఛానల్స్ వాళ్ళు కుదురుగా ఉంటారు, అవతల చెప్పే క్యాండిడేట్లు కూడా కుదురుగా ఉంటారు. మొత్తానికి శ్యామలాదేవి గారు అయితే ఓపెన్ అయ్యారు. నేను కృష్ణరాజు గారు చనిపోయినటువంటి విషాదం నుంచి తేరుకోలేదు, నెమ్మదిగా బయటపడుతున్నాను. ఇటువంటి మూమెంట్లోనే మా ప్రభాస్ గురించి ఆ జాతకం ఎట్లా ఈ జాతకం ఎట్లా అది అని చెప్తూ ఉంటే నా దృష్టికి వచ్చి చాలా బాధేసింది. అరే మాకే తెలియనటువంటి జాతకాలు మీకెట్లా తెలిసే, మీ దగ్గర ఎట్లా వచ్చింది, ఏంటి అసలు ఇదంతా? ఆ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎవరు, ఈ చెప్పేవాళ్ళు ఎవరు, ఏంది ఇది అంత అని చెప్పేసి గట్టిగా అన్నారు. మారాల్సింది ఎవరో మీరు కింద కామెంట్లో తెలియచేయండి.